నమస్తే అండి. మరి నిన్న అమరావతి ప్రాంతంలో ప్రతిష్టాత్మకంగా స్టార్ట్ చేసిన పీ ఫోర్ కార్యక్రమం మీద మీకు ఎలాంటి అవగాహన వచ్చింది? అసలు పీ ఫోర్ కార్యక్రమం మీద మీ అభిప్రాయం ఏంటి?
జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్. కొన్ని గ్రామాల్లో చూసినట్టయితే ఇప్పటికీ కూడా అంటే కొంతమంది హీరోలు గ్రామాల్ని దత్తత తీసుకొని ఎలా అయితే వాటిని అభివృద్ధి పదం వైపు అక్కడ లేనటువంటి సౌకర్యాలు కల్పించి హాస్పిటల్స్ కానివ్వండి, పిల్లలకి ఉచిత విద్యా సౌకర్యాలు కానివ్వండి, ఇలా ఏవైతే అంటే ఆ ఊరికి చెందినటువంటి హీరోలే కాదు, ఆ ఊరికి చెందినటువంటి బాగా పెద్ద కుటుంబాల వాళ్ళు ఎన్ఆర్ఐస్ అంటే విదేశాలకు వెళ్ళి అక్కడ ఎంతో కొంత సంపాదించుకొని పర్వాలేదు మనం అనేది బాగానే ఉన్నాం కాబట్టి మన గ్రామాలకు కూడా ఏదో ఒకటి మనకు చేతనైనంత సహాయం చేయాలని చెప్పి సంకల్పం తీసుకొని వారు కూడా కొన్ని గ్రామాల్లో వాళ్ళ ప్రయత్నాలు అంటే వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళు ప్రయత్నం చేసి వాటిని అభివృద్ధి పదం వైపు మళ్ళిస్తున్నారు. చాలా సంతోషకరమైనటువంటి విషయం. అలాగే ఇప్పుడు ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో వీరు కూడా చెప్పేది ఏంటంటే ఇక్కడ ఎవరు పేదవాడు అనేది ఉండకూడదు మన రాష్ట్రంలో. ఎందుకంటే ప్రభుత్వం ద్వారా అంటే ప్రైవేట్గా ఎవరైనా కూడా అంటే వాళ్ళు కూడా సమాజం ద్వారానే పైకి ఎదిగున్నారు కాబట్టి వాళ్ళు ఈ పేదరికంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని దత్తత తీసుకొని ఒక కుటుంబాన్ని దత్తత తీసుకొని ఆ కుటుంబంలో ఎవరైనా ఒక చదివే వాళ్ళని చదివించేసి బాగా ఉన్నత స్థాయికి తీసుకొచ్చి వాళ్ళకి ఏదో ఒక జాబ్ అనేది కల్పించి వాళ్ళు ఆ కుటుంబానికి ఆర్థికంగా ఎంతో కొంత సహాయపడే విధంగా ఉండే విధంగా చేయాలనుకున్నదే వాళ్ళ యొక్క ప్రయత్నం. ఆ విధంగా అందరూ కలిసి ముందుకు నడిచినట్లయితే ఇక్కడ మన రాష్ట్రంలో అంటే పేదరికాన్ని కొంతవరకు తగ్గించవచ్చు అనేది వారి అభిప్రాయం. చాలా సంతోషకరమైనటువంటి విషయం. అలాగే ఇక్కడ మన రాష్ట్ర డెవలప్మెంట్తో పాటు ఇక్కడ ఇరవై తొమ్మిది గ్రామాలు కూడా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళాలి, ఈ ఇరవై తొమ్మిది గ్రామాలు కూడా పైకి తీసుకురావాలని కూడా వారు చెప్పడం జరిగింది గతంలో. సో దీనికి కూడా మేమంతా ఎంతో సంతోషిస్తున్నాము. అలాగే ఇప్పుడు ఏదైతే పేదరికం అంటే సంక్షేమ పథకాల ద్వారా కాకుండా అంటే కూర్చొని మనం ఎంత ప్రభుత్వం ద్వారా ఎన్నో సహాయ సహకారాలు వారికి అందజేయాలని ప్రయత్నం చేసినా దాన్ని కొంత సోమర్తనంగా కూడా మనం భావించవచ్చు. కాబట్టి అలా కాకుండా వారికి చేసుకోవడానికి ఏదో ఒక పని కల్పించాలనేది కూడా ప్రభుత్వం యొక్క ఉద్దేశం. అదేవిధంగా ఇప్పుడు రాజధాని నిర్మాణ పనులు త్వరితగతిన కొనసాగుతూ ఉంటే కనుక అంటే రేపు ప్రధాని మోడీ గారు ఎప్పుడైతే ఏప్రిల్ పదిహేనున వచ్చి మళ్ళీ పునః శంకుస్థాపన జరిపి వాటి యొక్క పనులు మళ్ళీ కొనసాగిస్తారో అప్పుడు ఇక్కడ చాలామందికి ఉపాధి అవకాశాలు వస్తాయి. అలాగే అంటే బయట వాళ్ళ కనుక కాకుండా ఇక్కడ ఇరవై తొమ్మిది గ్రామాల్లో కూడా ఎవరైతే చదువుకొని నిరుద్యోగులుగా ఉన్నారో వాళ్ళకు కూడా వాళ్ళ యొక్క స్కిల్స్ ఎంతవరకు అయితే ఉన్నాయో వాటిని కూడా తీ అంటే వాటిని డెవలప్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి దేనిలో అయితే ఇంట్రెస్ట్ ఉందో ఇక్కడ చాలా కొన్ని కొన్ని విభాగాలు ఉన్నాయి, వాటిలో వాళ్ళకి ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో సర్వీస్ కానివ్వండి, ఇలా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఇలా వాళ్ళకు ఉన్న వాటిలో వాళ్ళకి శిక్షణ ఇప్పించి వాళ్ళకి ఏదో ఒక ఉద్యోగాన్ని అవకాశం ఇప్పించి వాళ్ళ యొక్క కుటుంబానికి దోహదకరంగా వీళ్ళు ఉపయోగపడుతున్నారు. కాబట్టి మొన్న ప్రపంచ బ్యాంక్ వాళ్ళు కూడా వచ్చి సిఆర్డీ వాళ్ళతో మీటింగ్ జరిగినప్పుడు కూడా వాళ్ళు వాటి గురించి మొత్తం ఆరా తీయడం జరిగింది. ఎంతమంది ఇక్కడ విద్యార్థులు అంటే నిరుద్యోగులుగా ఉన్న వాళ్ళు వచ్చి ఇలా చేస్తున్నారని కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. వాళ్ళన్నీ మాట్లాడి సో ఇంకా మీరు ఇంకా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా వాళ్ళ వాళ్ళని కూడా తీసుకొని ముందు ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వండి అని చెప్పడం జరిగింది.
అంటే ముఖ్యంగా ఈ పీ ఫోర్ కార్యక్రమం ఏ ఉద్దేశంతో అయితే మొదలుపెట్టారో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారిని కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా సాకారమయ్యే దిశగా ముందుకు తీసుకెళ్తుంది అంటారు అసలు?
తప్పనిసరిగా అండి. ఎందుకంటే నమ్మకం అనేది ఉంటే అసలు ఆ మనిషి మీద నమ్మకం ఉండబట్టే ఇప్పుడు ప్రజలందరూ కలిసి వాళ్ళని ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి అంటే గతంలో పవన్ కళ్యాణ్ గారు తీసుకునే నిర్ణయాలు ఒక్కొక్కసారి అలా ఇలా ఉన్నా కూడా కానీ సరైన సమయంలో సరైన విధమైనటువంటి నిర్ణయం తీసుకొని ఈరోజు కూటమి ప్రభుత్వ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి చాలా ఎక్కువ పర్సంటేజ్ ఆయన సహాయ సహకారాలు అందించారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా బాబు గారి విషయానికి వస్తే ఏంటంటే ఆయన ఏ మొన్న చెప్తున్నారు, నిన్ననే చెప్తున్నారు, నేను ఏ తప్పు చేయను, ఇక ముందు కూడా ఎప్పుడు చేయబోను, నా కుటుంబాన్ని కూడా నేను పక్కన పెట్టేసుకొని రాష్ట్రాన్ని ఎలా అయినా ముందుకు తీసుకురావాలి, ఇదే నా కల అని చెప్పి వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం ఏం చేసాం, ప్రజలకి ఏం మంచి చేసాం అనేది వారు ఒకసారి రాత్రిపూట ఆలోచించుకొని మళ్ళీ ఇంకేమన్నా చేయాలా అని చెప్పి ఒకసారి వెరిఫై చేసుకొని ఆయన ఏ వైపు అడుగులు వేస్తే మనం ముందుకు వెళ్తామని చెప్పి వారు ఎన్నో నిర్ణయాలు అందరికీ తెలియజేసి మరీ తీసుకోవడం జరుగుతుంది. అదొక విజనరీ లీడర్గా మనం చూస్తూనే ఉన్నాము. అంటే పని చేయని వాడు ఎలా ఉంటాడో ఐదేళ్ల నుంచి గత ఐదేళ్లలో చూసాం, కానీ పని చేసేవాడి తీరు ఎలా ఉంటుంది అనేది గతంలో చూసాము. కానీ ఏదో విధి అలా ఆయనకి అవకాశం ఇచ్చి, అంటే ఒక చెడు ఒక మంచికి ఆయన భావించాలి. సో అలా అలా చూసినప్పుడే అసలు ఆ నాయకుడు యొక్క మంచితనం అనేది కూడా ఇంకా ముందు ఇంకా పైకి పైకి అందరికీ తెలిసేలాగా వస్తుంది.
అంటే.